Hi friends, welcome to Kiran చిరుధాన్యాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దయచేసి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఈ రోజు మీ ముందు సరికొత్త వీడియోతో మీ ముందు రావడం జరిగింది. ఈ రోజు వీడియో ఏంటంటే ఒరిజినల్ నాటు కొర్రలండి. నాటు కొర్రలు అందరూ చూసే ఉంటారు. ఇది కాకపోతే ఒరిజినల్ నాటు కొర్రలండి. ఈవిడ ఎలా ఎందుకు దంచుతుందా అని మీకు ఇప్పటికి డౌట్ రావచ్చు. ఇలా దంచడం వల్ల ఏంటంటే కొర్రల్లో ఉండే ప్రోటీన్ ఐటమ్ కానీ అవన్నీ మిస్ అవ్వకుండా ఉంటాయి. మనం మిల్లో ఆడించినప్పుడు అవి మిల్లు వీటి వల్ల అవన్నీ చెడిపోతాయండి. కాకపోతే ఇలా దంచడం ఏంటంటే దాంట్లో ఉన్న ప్రోటీన్ ఎక్కడ చెక్కు చెదరకుండా ఉంటుందని వీళ్ళు చెప్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు మీకు వీలున్న అందరూ దయచేసి మీకు వీలున్న ప్రతిసారి కూడా ఇలాంటి నాటుకూరలు తిన్నాక ట్రై చేయండి. ఎందుకంటే ఇవి తినడం వల్ల మనకి పొట్ట కానీ, బీపీ కానీ, షుగర్ కానీ ఏవి రావని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇది 100% వాస్తవం అండి. ఇప్పుడు మన అందరూ కూడా బిర్యానీలు, పిజ్జాలు రకరకాల తిండి తింటున్నారు, రకరకాల నీరసాలు అన్నీ వస్తున్నాయి. కాకపోతే ఈ ఒరిజినల్ నాటుకోళ్ళు ఇలాంటి కొర్రలు కానీ, సజ్జలు కానీ, రాగులు కానీ ఇవన్నీ తినడం వల్ల ఏంటంటే మన ఒంట్లోని ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. వీళ్ళు చెప్పేది ఏంటంటే ఈ తినడం వల్లే మాకు ఎటువంటి బీపీ కానీ, షుగర్ కానీ, పొట్ట కానీ, ఆయాసం కానీ ఏమీ రావని చెప్పి వీళ్ళు చెప్తున్నారండి. ఇది 100% వాస్తవం. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోగలరు. Thank you for watching. Support me.